అండి అందరికీ గుడ్ మార్నింగ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మార్నింగ్ మార్నింగ్ ఏం చేస్తున్నానో చూసారా? పప్పు ఆకుకూర అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కదండి, హడావిడిగా ఉంటుంది కదా, అస్సలు మామూలుగా ఉండదు అసలు మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్ళే టైంలో. చూడండి, నేనైతే ఫస్ట్ అయితే పప్పు అయితే తీసుకుంటున్నాను. చూడండి, కొంచెం అయితే నేను కొంచెం ఆకే తీసుకున్నానండి, అందుకని పప్పు కూడాను కొంచెమే తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే అది వాష్ చేసుకోవాలండి. పప్పు అయితే ఒక ఫోర్ టైమ్స్ త్రీ టైమ్స్ అట్లా వాష్ చేసుకునేస్తే నీట్గా ఉంటుందని వాష్ చేసేసాను నేనైతే. చూడండి, పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్ అయితే తీసుకున్నానండి. కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేస్తున్నాను చూడండి, ఆనియన్స్ అలానే టమోటాస్ కూడా వేసుకుని వేస్తున్నానండి. చూడండి, అసలు నిజంగా పిల్లలకు టైం అయిపోతుంది కదండి, అస్సలు అవ్వదు అసలు మార్నింగ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు మనకైతే. చూడండి, ఆకు కూడా వేసేస్తున్నాను. చాలా హడావిడిగా ఉంటుంది కదండి మార్నింగ్ టైంలో, ఏం చేయలేం, పిల్లలు కదా, పిల్లల్ని రెడీ చేసి అయితే పంపించాలి కదా. సో నేనైతే ఆకంతా వేసుకునేసాను కదా, చూస్తున్నాను కదా, ఆకంతా వేసుకునేసాను. చూ వేస్తున్నాను చూడండి. అలానే పసుపు అయితే కూడా కొంచెం అయితే వేస్తున్నానండి. అన్నీ ఒకేసారి వేసుకుంటే మనకైతే అన్నీ మళ్ళా మళ్ళీ వేసుకునే పని లేకుండా అయితే ఉంటుంది, అందుకని అన్నీ ఒకేసారి అయితే వేసేస్తున్నానండి. చూడండి, మా పిల్లలు అయితే ఇంకా నిద్ర లేలేదు. నేనైతే లేసి వంట అయితే స్టార్ట్ చేశాను. నేను వంట చేసిన తర్వాత వాళ్ళని లేపి రెడీ చేసి అయితే పంపించాలి. ఇంకా లేలేదు మా మా వాడైతే లేసా అంటే హడావిడి అసలు. చూడండి, మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా బాబు అయితే లేయలేదండి, అందుకనే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. లేసాడంటే హడావిడి చేసేస్తాడండి, అందుకని నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. అలానే మీ వాళ్ళైతే కూడా ఎలా ఉంటారు, పిల్లోళ్ళు కదండి అట్లానే ఉంటారు. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేసాయండి, నేను చూపించలేదు. చూడండి, పప్పు అయితే ఎలా ఉడికిపోయిందో, చాలా మెత్తగా స్మూత్గా అయితే ఉడికిపోయింది కదండి. మనం జస్ట్ గరిటెతో అలా అలా అనుకుంటే సరిపోతుంది, మనమేమో ఇది పట్టి రుద్దుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. పప్పు జస్ట్ గరిటె మాత్రం పెట్టి అట్లా అట్లా అనేస్తే చాలు, మెత్త మెత్త బాగా వచ్చేసింది కదా. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అందుకేనండి చాలా ఫాస్ట్గా అయితే ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలానే చేస్తుందండి మా అమ్మ కూడా, అందుకోసమని నేను కూడా ఇలానే చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే మనం ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, నేనైతే ఆయిల్ వేస్తున్నాను, ఆయిల్ అయితే వేసుకుంటాను చూడండి.
ఫస్ట్ మనమైతే ఆయిల్ అయితే వేసుకోవాలండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులోకి పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. చూపిస్తాను చూడండి నేను ఏమేమి వేసుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదండి. నేనైతే ఏమేమి వేస్తానో అవి మీకు చూపిస్తాను చూడండి. కొంచెం అంతే చూడండి, ఆవాలు, పప్పు దినుసులు అవి, ఆవాలు, జీలకర్ర అవైతే వేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను చూడండి, వేస్తాను.
అసలు నిజంగా అండి, అసలు మార్నింగ్ లేవాలంటేనే ఈ సీజన్లో అసలు చలేస్తుంది, చలి అసలు చాలా హడావిడి అయిపోతుంది కదండి. టైమే తెలియట్లేదండి అసలు, లేవడానికి కూడా అసలు అవ్వటం లేదు. అంత చలి ఉంది. మార్నింగ్ మార్నింగ్ టైంలో లేవడానికి కూడా అవ్వట్లేదు. కొంచెం ఆలస్యం చేస్తే పిల్లలకేమో టైం అయిపోతుంది, మనకేమో లేట్ అయిపోతుంది, హడావిడి అయిపోతుంది. కొంచెం లేటుగా లేయడం వల్ల ఎన్ని సమస్యలు అండి మనకి. చూసారా పొద్దున్నే చూసారా ఆనియన్ కూడా వేసుకొనేసాను. ఇప్పుడైతే కొంచెం అట్లా మిక్స్ అయితే చేసుకోవాలండి. కొంచెం ఎర్రగా కా వేగాలండి ఆనియన్స్ అయితే. కొంచెం ఎర్రగా వేగితే టేస్టీగా ఉంటుందండి పప్పులో. ఎప్పుడు అలానే వేసుకోకూడదు, కొంచెం దోరగా వేగిన తర్వాత వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి పప్పు. అందుకోసమనే నేనైతే బాగా వేగుస్తానండి, వేయించుతున్నాను. చూడండి, మీరు కూడా బాగా వేయించుకో. మా పిల్లలేమో మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా స్కూల్కి వెళ్ళిపోవాలండి. నేనేమో లేచి చేయాలి. మా వారు మా పిల్లలు అయితే పడుకో ఉన్నారండి, ఇంకా లేలేదు. నేనైతే లేస్తున్నాను, లేచి అయితే వంట చేస్తున్నాను. అసలు బెంగళూరులో చలి అంటే చలి కాదండి, నిజంగా అంత చలి. ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.